Hello friends, welcome to CVK Railways. ఈ వీడియోలో వచ్చేసి మనము సికింద్రాబాద్ Bypass మీదుగా కొన్ని ట్రైన్స్ అనేది డైవర్ట్ చేస్తున్నారు. అంటే సికింద్రాబాద్ స్టేషన్ మీదుగా కాకుండా Bypass మీదుగా అయితే డైవర్ట్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. సో ఇదివరకే నేను మీకు జన్మభూమి అలాగే కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ మొదలైనవి సికింద్రాబాద్ కాకుండా Bypass మీదుగా డైవర్ట్ చేస్తున్నారని చెప్పాను కదా. సో ఇది మరొక లిస్ట్ అనమాట. ఇక వివరాలకు వెళ్తే train number 17321 17322 Vasco da Gama Jasidih Vasco da Gama weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి వికారాబాద్ నుంచి సికింద్రాబాద్ Bypass మీదుగా చర్లపల్లి వెళ్తుంది. సికింద్రాబాద్ కాకుండా చర్లపల్లిలో అయితే ఈ ట్రైన్కి స్టాపేజ్ అనేది ఇచ్చారు. సో ఇందులో మీకు చెప్పే ట్రైన్స్ యొక్క డీటెయిల్స్లలో ప్రతిదీ కూడా మనకి సికింద్రాబాద్ Bypass మీదుగా వెళ్ళి చర్లపల్లిలో అయితే మనకి స్టాపేజ్ సౌకర్యాన్ని అనేది కల్పించారనమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి జసిది వెళ్ళేటప్పుడు మే 9వ తేదీన, వాస్కోడగామా వెళ్ళేటప్పుడు మే 12వ తేదీన అయితే ఈ విధంగా నడుస్తుంది. అలాగే train number 17208 17207 Machilipatnam Sainagar Shirdi Machilipatnam weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఏప్రిల్ 22వ తేదీన షిరిడి వెళ్ళేటప్పుడు మరియు మచిలీపట్నం వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 23వ తేదీన అయితే సికింద్రాబాద్ Bypass మీదుగా అయితే నడుస్తుంది. స్కిప్పింగ్ స్టాపేజెస్ వచ్చేసి మనకి బేగంపేట, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్స్. అలాగే train number 17206 17205 Kakinada port Sainagar Shirdi Kakinada port weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఏప్రిల్ 23వ తేదీన షిరిడి వెళ్ళేటప్పుడు, ఏప్రిల్ 24వ తేదీన కాకినాడ పోర్ట్ వెళ్ళేటప్పుడు అయితే Bypass మీదుగా అయితే వెళ్తుంది. స్కిప్పింగ్ స్టాపేజెస్ వచ్చేసి మనకి బేగంపేట, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్స్. అలాగే train number 18519 18520 Visakhapatnam Mumbai LTT Visakhapatnam express train. ఈ ట్రైన్ వచ్చేసి మనకి అమ్మగూడ Bypass రైల్వే లైన్ మీదుగా ఏప్రిల్ 24వ తేదీన ముంబై వెళ్ళేటప్పుడు మరియు విశాఖపట్నం వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 22వ తేదీన అయితే అమల్లోకి వస్తుంది. స్కిప్పింగ్ స్టాపేజెస్ వచ్చేసి మనకి మౌలాలి, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్స్. అలాగే train number 12787 12788 Narsapur Nagarsol Narsapur super fast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి మౌలాలి Bypass మీదుగా అయితే వెళ్తుంది. నాగర్సోల్ వెళ్ళేటప్పుడు మార్చి 25వ తేదీన, నర్సాపూర్ వెళ్ళేటప్పుడు మార్చి 26వ తేదీన అయితే నడుస్తుంది ఈ విధంగా. స్కిప్పింగ్ స్టాపేజెస్ వచ్చేసి మనకి సికింద్రాబాద్. అలాగే train number 17231 17232 Narsapur Nagarsol Narsapur bi weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నాగర్సోల్ వెళ్ళేటప్పుడు మార్చి 28న, నాగర్సోల్ నుంచి నర్సాపూర్ వెళ్ళేటప్పుడు మార్చి 29వ తేదీన అయితే మౌలాలి Bypass మీదుగా అయితే వెళ్తుంది. స్కిప్పింగ్ స్టాపేజ్ వచ్చేసి సికింద్రాబాదు. అలాగే train number 20809 20810 Sambalpur Nanded Sambalpur Nagavali super fast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నాందేడ్ వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 25వ తేదీన, సంబాల్పూర్ వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 26వ తేదీన అయితే మౌలాలి Bypass మీదుగా అయితే వెళ్తుంది. స్కిప్పింగ్ స్టాపేజ్ వచ్చేసి సికింద్రాబాదు.
అలాగే train number 20811 20812 Visakhapatnam Nanded Visakhapatnam tri weekly super fast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి నాందేడ్ వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 26వ తేదీన, నాందేడ్ నుంచి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 27వ తేదీన అయితే మౌలాలి Bypass మీదకి అయితే వెళ్తుంది. స్కిప్పింగ్ స్టాపేజ్ వచ్చేసి మనకి సికింద్రాబాదు. అలాగే train number 18503 18504 Visakhapatnam Shirdi Visakhapatnam weekly express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి షిరిడి వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 24వ తేదీన, విశాఖపట్నం వెళ్ళేటప్పుడు ఏప్రిల్ 25వ తేదీన అయితే మౌలాలి Bypass మీదుగా అయితే వెళ్తుంది. స్కిప్పింగ్ స్టాపేజ్ వచ్చేసి సికింద్రాబాదు. సో చెప్పాను కదా, మనకి సికింద్రాబాద్ కాకుండా చర్లపల్లిలో మనకి స్టాపేజ్ సౌకర్యాన్ని కల్పిస్తున్నారని. ఈ ట్రైన్స్ని ఈ విధంగా డైవర్ట్ చేయడం వలన టైమింగ్స్లో అయితే ఎటువంటి మార్పు అనేది లేదు. సో ఇది ఫ్రెండ్స్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీదుగా కాకుండా మనకి Bypass మీదుగా చర్లపల్లిలో అదనపు స్టాపేజ్ కల్పిస్తూ ట్రైన్స్ని డైవర్ట్ చేస్తున్న అప్డేట్. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.